Very good. కొంచెం ఆలస్యం కలుగుతుంది బల్బు, కొంచెం ఫాస్ట్గా ఉందిరుగాక, ఎలక్ట్గా ఉందిరుగాక, హెబ్రీ స్త్రీల వలె ఉందిరుగాక, ప్రభువును మహిమపరచు అలా చెప్తూ ఉండాలి మీరు. అది మౌనంగా కూర్చుంటాం కాదు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా మూడు శ్రేష్టమైన పనులు చేయాలని బైబిల్ చెప్తుంది. 47వ కీర్తన మొదటి చరణంలో ఆ మూడు విషయాలు ఉంటాయి. వాటిని అలా ఉంచండి, వాటిని అలా ఉంచండి. గుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను. మనం చదువుకున్న వాక్య గ్రంథములో ప్రియురాలుగా ఉన్నటువంటి సంఘం, స్వలమతిగా పిలువబడిన కన్యక ఇలా చెప్తూ ఉన్నారు. చదవండి ఒకసారి ఆ వచనం. అడవిలో అడవి వృక్షములలో జల్దరి వృక్షం ఎట్లు ఉన్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నారు. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని. ఇందాక సిలువరాజయ్య గారు మౌతు తీసుకున్న కాడి నుంచి కూర్చున్న కాడే చెప్తున్నాడు, కూర్చోండి కూర్చోండి, తిరక్కండి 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 అంటుంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, నువ్వు కూడా కూర్చుని కూర్చొని మాట్లాడు అన్నాడు ఆయన. స్తోత్రం చెప్పొచ్చుగా, ఇంకోసారి చెప్పొచ్చుగా, మంచిగా చెప్తున్నారుగా మీరు, ముచ్చటగా చెప్పొచ్చుగా, ఆర్భాటం చేయొచ్చుగా. Very good, very good, very good. అడవిలో ఉన్న జలధర వృక్షం ఎలా ఉందో పురుషులలో ఆ ప్రియుడు అలా ఉన్నాడు అని సంఘము చెప్పాలి. అడవిలోనంట జలధర వృక్షాలు ఉంటాయట. జలధరి వృక్షం, ఆ వృక్షం ఎలా ఉంటుందంటే చాలా నిటారుగా ఉంటుంది. నెంబర్ 1, చూడముచ్చటగా ఉంటుంది. నెంబర్ 2, మంచి విలువైన ఫలాలు ఇస్తుంది. నెంబర్ 3, ఎలా ఉంటుందని చెప్పాను? చాలా నిటారుగా ఉంటుంది, చూడటానికి చూడముచ్చటగా ఉంటుంది, మంచి ఫలాలు ఇస్తుంది. ప్రియురాలు తన ప్రియుణ్ణి అలా పోల్చింది. అల్దరి అడవిలో ఉన్న జలధర వృక్షము ఎలా ఉన్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నారు అని చెప్దాం, అక్కడికి వెళ్దాం.
ఎట్లుంటున్నదో పురుషులలో నా ప్రియుడు నా ప్రియుడు అట్లున్నాడు ఆనందభరితమై
నా ప్రియుడు అలా ఉన్నారు.
చాలా చక్కటి విషయాలు చెప్తూ ఉంటుంది. నా ప్రియుడు ఎలా ఉన్నారంటే ఆయన ధవళవర్ణుడు అంటారు ఒక సందర్భంలో, రత్నవర్ణుడు అంటారు, సుందరుడు, 10,000 మందిలో ఉంటే నా ప్రియుణ్ణి నేను గమనించగలను, గమనించగలను అని మంచి సాక్ష్యం చెప్పినట్లుగా ఈ పరమగీత గ్రంథములో చాలా విషయాలు మనము చూస్తూ ఉంటాం. ఈ జలధర వృక్షము దేనికి సాదృశ్యంగా మనకు కనబడుతుంది అంటే, ఇది మనమందరూ చాలాసార్లు చూస్తుంటాం. జలధర వృక్షాన్ని చూడం కానీ ఆ ఫలాలు చూస్తుంటాం. జలధర వృక్షము యొక్క ఫలాలు మనం చూస్తుంటాం. ఏంటది? యాపిల్ అనండి ఒకసారి. యాపిల్ కాసే చెట్టే జలధరి వృక్షం. యాపిల్ చెట్టు ఎలా ఉంటుందో మనం చూడలేదు, కానీ యాపిల్ కాయని చూస్తాం కదా. యాపిల్ కాయని చూసి చక్కగా కట్ చేసి మధ్యాహ్నం సమయంలో కాస్త రెండు ముక్కలు తింటూ ఉంటాం. ఏదో శరీరానికి కాస్త ఎనర్జీ వస్తుందనేటువంటి ఆలోచన మనకి, ఆలోచనతో ఎక్కువగా వాటిని తింటూ ఉంటాం. యాపిల్ ఇసుక అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? ఎవరికి ఇష్టం లేనట్టు ఫేస్ పెట్టారు వీళ్ళు. నాకు ఇష్టం అని ఎవరు కుర్చీ చేస్తుండే సార్? అమ్మా, మన ప్రియుడు అలా ఉన్నారట. అడవిలో ఉన్న జలధర వృక్షము ఎలా ఉందో పురుషులలో నా ప్రియుడు, నా ప్రియుడు, నా ప్రియుడు అలా ఉన్నారు అని సంఘము చెప్పాలి.
జలధర వృక్షం ఎట్లుండును పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
ఆమె చెప్పండి, సంఘము చెప్పాలి. కింద లైన్లోనికి వస్తే అక్కడ ఏం చెప్తున్నారు ఆమె అంటే, ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని, కూర్చుంటిని.
ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని, కూర్చుంటిని.
ఈ 3 దినాలు మనం ఎలా కూర్చోవాలి? అక్కడికి వస్తున్నాను అన్నమాట. ఇప్పుడు నేను అక్కడికి వస్తున్నాను నేను. అమ్మా సారు, 7 సంఘాలు వదిలి, 7 సంఘాలు వదిలి రేపు ఆదివారం ఆరాధనకి వెళ్ళలే, ఆరాధనకి వెళ్ళలే. తెలుగు రాజయ్య గారికి చేస్తాను, నేను నాలుగు చేస్తాను. ఏటికి వెళ్ళటలే, ఏటికి ఎందుకంటే వాక్యం ఏం ప్రకటించామో అది మరి చెప్పాలి కదా, మేము దాన్ని పాటించాలి కదా. ఏమండి, మీతో పాటు ఈ ప్రాంత ప్రజలతో పాటు ఆనందభరితనై, ఆనందభరితనై ఈ 3 దినాలు ఆయన నీడను మనమందరం కూర్చుందుముగాక, కూర్చుందుముగాక, కూర్చుందుముగాక. ఆయన నీడను కూర్చున్న వారు ఎలా ఉంటారు? ఆనందముగా ఉంటారు, సంతోషముగా ఉంటారు, ఉల్లాసముగా ఉంటారు. ఏమండి, ఆయన నీడను కూర్చున్న వారికి ఇబ్బందులు గుర్తుకు రావు, సమస్యలు గుర్తుకు రావు, అప్పులు గుర్తుకు రావు, మనస్పర్ధలు గుర్తుకు రావు.
ఎందుకు అంటే ఆయన తన వాక్య వెలుగులోనికి మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఒక్కొక్క దైవజనులో ఉండి ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ ఏమి కోల్పోతున్నావో, ఏమి నీవు నష్టపోతున్నావో, ఏ డిప్రెషన్లోనికి నువ్వు వెళ్ళిపోతున్నావో, ఎక్కడ నీ ఆనందాన్ని అపవాది దొంగిలిస్తుందో మళ్ళా నీకు ఇవ్వటానికి ఆయన అంటున్నాడు, నీవు వచ్చి కూర్చో, కూర్చో. మరి ఎలా కూర్చుందో యేసుక్రీస్తు వారి పాదముల దగ్గర మనం అలాగా కూర్చోవాలి ఈ 3 దినాలు. ఏమండి, యెహోవా ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఆనందించచ్చు, దీవారాత్రులు దాన్ని ధ్యానించాలి. అప్పుడు మనము ఆనందముగా ఉంటాం, సంతోషముగా ఉంటాం, సమాధానముగా ఉంటాం. నీ ప్రక్కని 1000 మంది పడినా, నీ కుడి పక్కని 10,000 మంది కూలినా ఆ పాము నీ యొద్దకు రాదు. అది ఆనందం. ఆమేన్ చెప్పండి గట్టిగా, కొంచెం స్వరం పట్టండి.
ఆమేన్.
ఇంత ఆనందాన్ని, ఇంత సంతోషాన్ని ఇవ్వటానికే ఈ దైవ ప్రత్యక్షత రాకడ మహిమ సభలు తండ్రి అయిన దేవుడు ఏర్పాటు చేస్తారు. కుమారుడైన యేసుక్రీస్తు వారు మనతో ఉండి నడిపిస్తున్నారు. ఆత్మ తండ్రి మనకెట్టి ముందుగా వచ్చి ఆయన కార్యములు చేయటం ప్రారంభించారు. ప్రియ స్నేహితులారా, ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు వారి యొక్క ఆనందం, సంతోషం, సమాధానం, కృప మనం పొందాలంటే మనము ఆయన నీడను కూర్చోవాలి. ఏమండి, ఈ పెండియాలు లేకుండా సభలు పెట్టారా? పెండియాలనే నీడ ఉంది. ఏమండి, పెండియాలనే నీడ మనల్ని ఏమి చేయదు, కానీ వాక్యమనే నీడలో, వాక్యమనే వెలుగులో మనం కొనసాగుతుంటే, మన ప్రాణాత్మ దేహములతో ఆయనకు లొంగిపోతే మనకు కావలసిన మనశ్శాంతి, కావలసిన నెమ్మది, శరీరానికి స్వస్థత, ఆత్మకు ఉజ్జీవం నా ప్రభు నా రక్షకుడు మనకి మెండుగా దయచేయునుగాక. అలాగే ఈ 3 దినాలు మనం ఆయన నీడను కూర్చొని ఈ సంవత్సరం మనకే కృప ఇవ్వబోతున్నారు, ఏ దీవెన ఇవ్వబోతున్నారు, ఏ ఆశీర్వాదం ఇవ్వబోతున్నారు, ఏ నూతన అభిషేకముతో మనల్ని నింపబోతున్నారు, వాటి కొరకు మహిమ తలంపు కలిగి, ఏ తలంపు? మహిమ తలంపు కలిగి ప్రభుని ఘనపరుద్దాం, ప్రభుని మహిమపరుద్దాం, ప్రభుని ఆరాధిద్దాం. ఈ కొద్ది మాటలు మన వినికిట్లో ఫలింప చేయును గాక. ఆమేన్. దయగలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, మీ నామమునకు వందనాలు. తండ్రివైన దేవుడిగా మా మధ్య ఉన్నారు, కుమారుడైన దేవుడిగా మా మధ్య ఉన్నారు, పరిశుద్ధాత్మ తండ్రిగా మా మధ్య ఉన్నారు. పరమగీత గ్రంథములో నుండి గుప్త మాటలు, సమయాన్ని బట్టి కొన్ని విషయాలు నేర్చుకున్నాం.
మీ నీడను కూర్చుంటే ఆనందభరితులమైపోతాం, సంతోషభరితులమైపోతాం, సమాధానాన్ని పొందుకుంటాం. అందుకే ఈ దివ్య సభలో మాకు ఏర్పాటు చేసినందుకు మీకు వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి, ఆత్మరూపుడిగా పని జరిగిస్తున్నారు కనుక మీరు మాత్రమే 3 దినాలు మహిమపరచబడు, మహిమపరచబడు, మహిమపరచబడండి. నిలబడుతున్న ప్రతి దైవజనుణ్ణి మీ సిలువ చాటున మరుగు చేసుకోండి. కావలసిన ఆత్మాభిషేకం మాకు అందించండి. నూతన అభిషేకం సభలో ఉన్న వారందరికీ దయచేయండి. వచ్చుతున్న దైవజనులకు దయచేయండి. నిలబడుతున్న వారికి దయచేయండి. ఆత్మతో బలపరిచి మహిమ పొందండి. ఆనందభరితులుగా మేము.